సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేదంటే తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించి బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో వైసీపీ సీనియర్ నాయకులు, సర్పంచ్లు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు ఉగ్గుమూడి గురునాథం, కంచన పుత్తూరు గురువయ్య, పల్లమాల సర్పంచ్ జొన్నలగడ్డ గోపాల్రెడ్డి, నేర్పకోట గిరి, తలారి వెట్టు సర్పంచ్ ప్రసాద్, why Prasad Paul, Kiran Yadav, Rajasekhar, Sai Naidu, మండలంలోని ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు మన ఎమ్మెల్యే గారైన ఆదిమూలమన్న గారు, సత్యవేడు ఎమ్మెల్యే గారు నిన్నటి రోజు కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా దళితులకు అన్యాయం జరుగుతుంది. దాదాపు రెండు వేల పదకొండు పన్నెండు నుంచి ఆదిమూలమన్న గారితో మేమంతా కూడా జర్నీ చేయడం జరిగింది. ఈ జర్నీలో ఏ రోజు మాకు కులాల గురించి కానీ ఇతర ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మా ప్రయాణం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదట ఎమ్మెల్యే ఇచ్చినప్పుడు ఆయన అపజయం చేయడం అపజంద అపజయం చెందడం జరిగింది. అప్పుడు కూడా సరే ఆయన్ని మేము వదలకుండా మేము మాకు ఎలాంటి కులమతాలు ఏ భేషాజాలు లేకుండా మళ్ళీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయనతోనే ప్రయాణం చేయడం జరిగింది. పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మధ్య మధ్యలో కూడా ఎన్నోసార్లు మన బ్యాచ్లో పెద్ద పెద్దరెడ్డి అన్న చెప్తున్నాడు, నేను ఎమ్మెల్యే కావాలి, అందరూ అయినారు, ఆదిమూలంలో కూడా ఎలాగైనా ఎమ్మెల్యే చేయమంటూ పార్టీ ఇచ్చే దాంట్లో కూడా సంశయం వ్యక్తం చేసినా మనం ఏడు మండలాలు కలిసినటువంటి కార్యకర్తలు, లీడర్లు ఇద్దరికో మండలంలో ఒకరో ఇద్దరికో అందుబాటులో ఉండడం, వెళ్ళిపోవడం జరిగేది. గడప గడపకు తిరిగిన వాస్తవమే, ప్రతి గడపకు వచ్చినారంటున్నావు, అది మీ మనసాక్షికే తెలుసు. ఎక్కడెక్కడ మా మండలంలో కానీ ఇతర మండలాల్లో కానీ ఏ సమస్యలు మీరు ఏ సాల్వ్ చేసినారనేది కూడా మీ మనసాక్షికి తెలుసు. కాబట్టి ఒక లీడరు ఒకరిని నమ్ముకోని నమ్ముకుంటే మనమంతా కృతజ్ఞతగా ఉండాలని చెప్తారు మీరు. అదేవిధంగా మేము మిమ్మల్ని నమ్ముకున్నాము, మాకేమన్నా మేము మీ మీద ఎప్పటికీ ప్రేమ చూపించినాం, కృతజ్ఞత చూపించినాం. ఆ కృతజ్ఞత మీరు మాకు చూపించలేదు. కానీ అట్లని కూడా మేము ఎలాంటి ఆవేశానికి ప్రతి కార్యక్రమం చేసాం. మాకు అన్యాయం జరిగినా కూడా సరే మీ వెంటే ఉన్నాం. ఎన్ని నష్టాలు కోర్చైనా కూడా మీ వెంటే ఉన్నాం. ఈ రోజు మీరు ఎవ్వరికి చెప్పా చేయకుండా ఏ ఒక్క చెట్టు కింద కూర్చొని మీరు ఈ వీడియోలు రిలీజ్ చేసి అందరినీ బదనాం చేయాలని, పార్టీని బదనాం చేయాలంటే మా మనస్సాక్షి ఒప్పుకుంటుందా? మీ మనస్సాక్షి అయినా ఒప్పుకుంటుందా? మీరు మనస్సాక్షిగా ఇచ్చారా, లేకపోతే వేరే మన గురుమూర్తి అని చెప్పినట్టు మీకు వేరే ఏమైనా పురుగు పుట్టితే ఇచ్చిందా, వచ్చిందా? పసుపు పురుగు గాను పుట్టిందా, లేకపోతే గాన ఎర్ర పురుగు గాను పుట్టిందా, ఏ పురుగు పుట్టిందో తెలియదు. కానీ ఆ విమర్శలు చేసి అందరినీ బదనాం చేసి పోవడం ఇది మంచి పద్ధతి కాదు అని మీరు చాలా వయసులో పెద్దవారు ఈ విధంగా చేయడం అన్యాయం చేయడం ఆ అందుబాటులో అక్కడ లీడర్లకు అందరికీ ఉన్నాడు, వాళ్ళందరికీ తెలుసు పెద్ద ఆయన మనస్తత్వం ఏందో, పెద్ద ఆయన క్రెడిబిలిటీ ఏందో. ఆ విధంగా పెద్ద ఆయన లేనిదే ఎన్నోసార్లు తిరుపతిలో మీరు సమావేశం ఎట్ట పెడతారన్నారు. మీరు ఎన్నోసార్లు మమ్మల్ని తీసుకొని పోయి తిరుపతిలో సమావేశం, సత్యవేడు నియోజకవర్గం సమస్యను తిరుపతిలో కూడా ఆయన సమక్షంలోనే, ఆయన ఆధ్వర్యంలోనే సమావేశాలు జరుపుకున్నాము, టికెట్లు తెచ్చుకున్నాము. ఆయన ద్వారానే మనం రాజకీయంగా అందరి లీడర్లతో అనుసరించి ఆయన ఆధ్వర్యంలోనే విజయం సాధించి ఎన్నెన్నో చేశాము. ఇంకైనా మీరు ఇట్లాంటి వ్యాఖ్యలని వెనక్కి తీసుకొని సక్రమంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఎవరూ లేరు, ఆయనే ఒక క్యాష్ రిలీజ్ చేశాడు, అందరం చూసాము. కానీ ఇతనికి ఏం అన్యాయం జరిగిందో ఏమో ఎవరికి అర్థం కాలేదు. అసలుకి ఇతను ఎంపీ సీటుని ఇవ్వడం అనేది గొప్ప, మాకు తెలిసి అతనికి ఎంపీ సీట్ ఇవ్వడం అనేది చాలా గొప్ప. మేమందరం చాలా సంతోషించాం కూడా, ఎందుకంటే ఇద్దరికి అన్యాయం లేకుండా లక్ష్యంగా మనం సంతోషంగా గురుమూర్తి గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, కోనేటి ఆదిమూలం కూడా ఎంపీ సీట్ ఇచ్చారు. మనందరం చాలా సంతోషపడ్డాము, నియోజకవర్గం కూడా మొత్తం సంతోషపడింది. మనకు రావాల్సిన వాళ్ళందరూ కరెక్ట్గా వచ్చారు. మనందరం కష్టపడి పనిచేద్దాం, పార్టీని గెలిపించుకుంటాం. పోయినసారి అయితే నలభై వేలు అన్నారు, ఈసారి యాభై వేల పైన మనం మెజార్టీ తెచ్చుకోగలమని మాకంతా ఆత్మధైర్యం మాకు చాలా బాగుంది. కానీ ఈ రికార్డు చూసిన తర్వాత మన నియోజకవర్గమే కాదు యావత్ రాష్ట్రం కూడా ఈ కోనేటి ఆదిమూలం చూపు పడింది. కారణం ఏంటంటే ఈయన కేవలం దళితులము అనే ఒక మాట తీసుకొచ్చి దళితులు అన్నాడు కదా. నేను దగ్గర దగ్గర నేను వెంకటగిరి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నాను, ఇందు కలుస్తానే ఉన్నాను. ఒక ఎస్పీ, రిటైర్డ్ ఎస్పీ గారిని తీసుకొచ్చి ఇతనికి పరిచయం చేసి పార్టీలో తీసుకొచ్చి పార్టీలో చేర్చి మన జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మాట్లాడుకొని పార్టీలో చేర్చి ఇతను మన బుచ్చినాయకండి మండలంలో బుచ్చినాయకండి మండలంలో ఒక ప్రత్యేకమైన స్థానం తీసుకొచ్చి ఏ రోజు కూడా బుచ్చినాయకండి మండలంలో మెజార్టీ రాలా ఒక వైసీపీకి. కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో ఆ మెజార్టీ చూపించాడు. అదే మేము గెలిచిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్ర కలిసాము. అదే మినిస్టర్ రామచంద్ర గారు మన కోరిక అనేది మనం అందరం కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలా. ఎందుకంటే ఆయన ఏ రోజు కూడా క్యాస్ట్ పరంగా ఎవరిని చూడాల, అందరినీ సమానంగా చూశాడు. సాయన్న వచ్చినా, గురవయ్యన్న వచ్చినా, ఇంకొకన్న వచ్చినా, ఇంకొకన్న వచ్చినా అందరినీ తేడా లేకుండా మొత్తాన్ని సమానంగా చూశాడు. ఎక్కడ పోయినా ముందుండి అన్ని విషయాలు దగ్గరుండి చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా కాదు అనంతపురం దాకా దగ్గర దగ్గర ఎనభై నియోజకవర్గాలు చూస్తున్నాడు. ఆయన ఎక్కడ కూడా అతన్ని ఏళ్ళు చూపించిన వాడు లేడు. మన ఆదివారం చూపిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చింది ఎవరు, ఎవరు రికమెండ్ చేసింది? ఇతని దగ్గర రూపాయి ఉందా? ఒక దళితుడు, ఒక సామాన్యుణ్ణి నాకు టికెట్ ఇచ్చాడు, రూపాయి లేదు.
ఇలాంటి దళితుడిని ఈరోజు సత్యవేడు నియోజకవర్గ శాసనమండలి చేసి నన్ను గెలిపించి ఈరోజు మీ ముందుకు పంపించారు, నేను మీకు సేవ చేశానికి వచ్చానని చెప్పినోడు ఏ రోజు కూడా ఏ రోజు కూడా మన మండలంలో నేను చాలా వరకు అన్నీ తిరిగాను. ఏ రోజు కూడా ఎక్కడ గడప గడప ప్రచారంలో ఏ దళితుడి ఇంటికాడ కూడా సరే భోజనం కానీ నీళ్లు కానీ కూర్చున్న దాఖలు ఎక్కడా లేవనేది నేను గర్వంగా చెప్పగలుగుతాను ఈ విషయాన్ని.
మేము మేము
ఉదాహరణకి నేను చెప్తున్నాను, మా ఇంటికాడ భోజనం చేయమని చెప్పి చాలాసార్లు అడిగాను. ఏ రోజు కూడా సరే నా ఇంటికి రాలా. కారణం ఏంటంటే అది అందరికీ తెలుసు. దగ్గర పెట్టుకొని రాజకీయం చేసిన దాఖలు ఏడన్నా ఉన్నాయేమో అనేసి ఆయన చరిత్రలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు గో ఈడు నా నాయకుడు నా నాయకుడిని చూపి చూపించలే.
మాట్లాడుతున్నాను. పెదిరెడ్డి రామచంద్రారెడ్డిని నీకు దమ్ము ధైర్యం ఉండదా అనేది మాట్లాడినాడు. నువ్వు కాళహస్తి నుంచి తీసుకొచ్చి పెట్టగలుగుతావా, చంద్రగిరి నుంచి పెట్టించగలుగుతావా, తిరుపతి నుంచి పెట్టించగలుగుతావా, నగిరి నుంచి పెట్టించగలుగుతావా అంటే నేను దళితుడని మమ్మల్ని తోపుడు చేస్తున్నాడు. దళితుడని చెప్పుకునేదానికి సిగ్గుండాలి ఆయనకి. ఎందుకంటే ఏ దళితుడికి ఈ ఐదు సంవత్సరాలు ఆయన న్యాయం చేశాడో, ఏ దళితుడి ఇంటికాడ పోయి ఇప్పుడు ఇక్కడ మెతుకులు తిన్నాడో, ఎవడు ఎవడు చెప్తాడు దళితులు దళితుల గురించే? అసలు దళితుల గురించి మాట్లాడే అర్హత అతనికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడు కడుపు కొట్టాడు ఈ ఐదేళ్లలో. ఆయన అనుసరుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటికి వచ్చేది, భోంచేసుకునేది, ఆయన ఇంటికాడ పడుకునేది, పోయేది, ఆయన చెప్పింది చేస్తా పోయినాడు. కనీసం లెటర్ కావాలన్నా కూడా పెద్ద ఆయన పోయి అడగండి. ఎవడికి పెద్ద ఆయన ఆయన ఎవడికి పెద్ద ఆయన? నీకు పెద్ద ఆయన, మాకు పెద్ద ఆయన. మేము ఓట్లు వేస్తే గెలిచింది నువ్వు, నిన్ను అడగాల, నువ్వు మాకు సమాధానం చెప్పాలా? ఇంకొకటి దగ్గరికి ఎవరే పొమ్మనేదానికి నువ్వు? మరి ఈరోజు ఇంత అరాచకం మండలంలో జరుగుతుంటే కనీసం చెప్పినా కూడా పోయి పట్టించుకోకుండా ప్రతి విషయాన్ని నువ్వు పెద్ద ఆయన చెప్పండి పెద్ద ఆయన చెప్పండి అన్నావు. ఏ ఎందుకు చెప్పాలా? మండలాన్ని కుదువ పెట్టేశారయ్యా. ఈ మండలంలో బుచ్చినాయుడు మండలాన్ని కుదువ పెట్టేశారు. ఇంకా ఏం చేయాలని ఉన్నారు? దయచేసి పెద్ద ఆయన్ని మాట్లాడింది కరెక్ట్ కాదు. నువ్వు దాన్ని మాట్లాడిన విషయాన్ని వెనక్కి తీసుకుంటే పద్ధతిగా గౌరవంగా ఉంటుంది నీకు. ఎందుకంటే నీ కులాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడొద్దు. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మా కాళ్ళంతా పట్టుకొని పోయి పెద్ద ఆయన దగ్గర పోయి తీసుకొచ్చావు. బీపం మర్చిపోయినావు నువ్వు. అంటే మమ్మల్ని ఈరోజు జీవాలు, మేకలు, గొర్రెలు, ఆవులు అంటున్నావు. ఆ గొర్రెలు, ఆవులు, మేకలు చుట్టేటి తిరిగినావు, మా కాళ్ళు చుట్టూ పొద్దు అంటే ఆ పొద్దు గాడిద గాడిద మాటతో తిరిగినాం మా చుట్టూ. మేము కూడు పెడితే వస్తారని అన్నావే, కూడు కూరాకేస్తే వస్తారని అన్నావే. మరి నువ్వా నువ్వు తీసుకొని పోయి పెట్టిన రోజా అంటే మేము పనికి మాలోళ్ళమా?
ఖబర్దార్, జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో. ఆదిమూలం అన్న పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో. ఎందుకంటే ఆయన స్థాయి ఆడ, నీ స్థాయి ఆడ, నీ స్థాయి ఏంది అసలు? నువ్వు పెద్ద ఆయన మాట్లాడే స్థాయినా? ఇంకొక ఆయన ఎవరో అంటున్నారంట, నాది ఒకే ఛానల్, ఆదిమూలం అన్న ఛానల్ నాది, మీరు అన్ని ఛానల్లో కనిపిస్తారు, నేను ఆదిమూలం అన్న ఛానల్లోనే కనిపిస్తానని. మరి ఆ ఛానల్ ఈ పొద్దు ఎటుపోయింది? ఆ రిమోట్ని ఒకసారి ప్లే చేయమని చెప్పండి ఆయన్ని. ఏ ఛానల్లో కనిపిస్తారో తెలుస్తుంది. ఇద్దరు టీడీపీ ఛానల్లో కనిపిస్తారా, జనసేన ఛానల్లో కనిపిస్తారా తెలుస్తుంది. ఆ రిమోట్ ఆడ పెట్టుకున్నాడో ఆ రిమోట్ను ఒకసారి ప్లాన్ ప్లే చేయమని చెప్పండి టీవీని. ఎందుకు వస్తాయి ఆ మాటలు? జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకోమని చెప్పండి. ముందు నుంచి ప్లాన్ చేసుకున్నారయ్యా వీళ్ళు టీడీపీ లేకపోవాలని. ఆడెవరు తలుపులు తీలే, ఒక ఆయనకైతే తలుపులు తీయటంలా, ఈయనకైతే తీసినట్టు కూడా బయట నియోజకవర్గానికో ఎట్నో మరి చేస్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తను మొత్తం టీడీపీ వాళ్ళని పెట్టున్నారు బూత్ కమిటీ కన్వీనర్లుగా, బూత్ కమిటీ మెంబర్లుగా ప్రతి విలేజ్లో టీడీపీ వాళ్ళని పెట్టున్నారు. ఈరోజు మేము చెక్ చేసుకుంటే మొత్తం టీడీపీ వాళ్ళే. అంటే వాళ్ళ ప్లాన్ ఏంది, మనం ఎదురు టీడీపీలోకి వెళ్తాం కదా, మనకు అప్పుడు బాగా సహకరిస్తారు అనే భావంతో ఈ పని చేస్తారు.
పుట్టినటువంటి నిన్ను ఎమ్మెల్యేగా పొందుపరిచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు పనిచేయమని నియమించారు. కానీ మీరు ఎస్సీ ఎస్టీ కులాల బీసీ మైనార్టీ కులాలకి పనిచేయకుండా ఒక అగ్రకుల నాయకుడటువంటి మండలంలో నీ యొక్క పదవిని తాకట్టు పెట్టి ఇన్ని రోజులు పరిపాలించారు. ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని ఈరోజు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు అన్యాయం చేశారు కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్టీ కులాలు బీసీ మైనార్టీ కులాలు నీ మీద దాడి చేస్తున్నారు కాబట్టి ఈరోజు బీ ఫామ్ ఇవ్వకుండా చెప్పారు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీరు చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. అంతేకాకుండా మండలంలో బిఎన్ కండ్రిగ మండలంలో
ప్రెసిడెంట్ బిఎన్ కండ్రిగ మండలం. నిన్న ఆదిమూలం అన్న చేసిన సంఘటన చాలా బాధగా ఉంది. ఎందుకనగా పెద్దిరెడ్డి గారి రామచంద్ర గారి పని చేసిన సంఘటనపై నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే.